నువ్వు ఒక ఆల్ఫా మేలా లేకపోతే బీటా మిస్టర్ నైస్ గాయా? ఈ వీడియో నీ ఫీలింగ్స్ని హర్ట్ చేయొచ్చు, కానీ ఫ్యూచర్లో నీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. నిజం ఏంటంటే చాలామంది మెన్ వాళ్ళకి తెలియకుండానే నైస్ గాయ్ కేటగిరీలోకి వస్తారు. మేబీ నువ్వు కూడా నీకు తెలిసి ఒక నైస్ గాయ్ క్యారెక్టర్ రోల్ని నీ లైఫ్లో చూస్ చేసుకున్నావు. ఒకవేళ నువ్వు కూడా ఒక నైస్ గాయ్ అయితే అది నీ తప్పు కాదు. నువ్వు తండ్రి లేకుండా పెరగడం వల్ల కావచ్చు, ఎడ్యుకేషన్ సిస్టంలో ఫీమేల్ డామినేషన్ ఎక్కువగా ఉండడం కావచ్చు, ఎక్స్ట్రీమ్ ఫెమినిజం వల్ల కావచ్చు, లేదా పైన చెప్పినవన్నీ కావచ్చు. నిన్ను నైస్ గాయ్గా మార్చినది ఏదైనా కావచ్చు, అదేది పెద్ద మ్యాటర్ కాదు. ఈ క్యారెక్టర్ నుంచి ముందుకు వెళ్ళడం, ఇంకా నైస్ గాయ్గా నటించడం నుండి నువ్వు బయటపడడం నీ రెస్పాన్సిబిలిటీ. నైస్ గాయ్ లాగా ఉండడంలో తప్పేంటని నువ్వు ఆలోచించే ముందు నైస్ గాయ్గా ఉండడం అండ్ మిస్టర్ నైస్ గాయ్గా ఉండడం మధ్య చాలా పెద్ద డిఫరెన్స్ ఉందని నేను మీకు చెప్పాలనుకుంటున్నా. నైస్ గాయ్గా ఉండే ప్రతి ఒక్కరూ మెయిన్గా అనుకునేది ఏంటంటే వాళ్ళు అందరి దగ్గర తగినంత మంచిగా ఉంటే ప్రపంచం వాళ్ళకి కావాల్సినది ఇస్తుందనుకుంటారు. కానీ ఇది ఒక ఫ్యాంటసీ ల్యాండ్. నిజం ఏంటంటే నువ్వు ఎంత మంచివాడివైతే నువ్వు పెట్టే నీ ఖర్చుతో అంతమంది దాని ప్రయోజనాన్ని పొందుతారు. అంటే వాళ్ళు నిన్ను మోసం చేసి నీతో డబ్బులు ఖర్చు పెట్టించుకుంటారు. కానీ ఒక నైస్ గాయ్కి కూడా ఒక డార్క్ సైడ్ ఉంటుందని నేను మీకు చెప్తే ఎలా ఉంటుంది? ఒక టిపికల్ నైస్ గాయ్ అనేవాడు నిజానికి మంచివాడు కాదని నేను మీకు చెప్తే ఎలా ఉంటుంది? మంచివాడు బయటికి మంచివాడిగానే కనిపిస్తాడు, కానీ నిజానికి అతను సీక్రెట్గా ఏదో ఒక దాన్ని కోరుకొని అది కావాలని ఆశపడతాడు. మంచివాడే తరచుగా చాలా ప్యాసివ్ అగ్రెసివ్గా ఉంటాడు. మంచివాడిగా ఉంటూ దానివల్ల అతను కోరుకున్నది పొందడానికి ట్రై చేస్తాడు. మంచి వాళ్ళు ఎప్పుడు కూడా కాన్ఫ్లిక్ట్స్ ని అవాయిడ్ చేస్తూ అప్రూవల్ ని కోరుకుంటారు. కానీ ఆల్ఫా మేల్ అనేవాడు నైస్ గాయ్ కి కంప్లీట్ ఆపోజిట్ గా ఉంటాడు. ఒకవేళ ఆల్ఫా అనేవాడు కైండ్ పర్సన్ అయితే మాత్రం దానికి రీజన్ అతను ఎటువంటి రూల్స్ లేదా కాషన్స్ అవసరం లేకుండా, వ్యాలిడేషన్ లేకుండా నిజంగా కైండ్గా ఉండటానికి చూస్ చేసుకుంటాడు. ఆల్ఫా మేల్ అనేవాడు వేరే వాళ్ళ మాటను కాదనడానికి ఎప్పటికీ భయపడడు అండ్ వాళ్ళు చేసే ఆర్గ్యుమెంట్కి అస్సలకే భయపడడు. ఆల్ఫా అనేవాడు ఏదైనా ట్రబుల్ వస్తుందా అని అస్సలకే చూడడు అండ్ అతను దాన్ని అవాయిడ్ కూడా చేయడు. యుద్ధం వచ్చినప్పుడు దాన్ని అతను తన ఓపెన్ ఆర్మ్స్తో welcome చేస్తాడు. కానీ మంచివాడు అంటే నైస్ గా ఇలా చేయలేడు. మంచి వాళ్ళు ఎవరిని బాధ పెట్టకుండా ఉండడానికి ఎగ్షెల్స్ మీద నడుస్తారు. వాళ్ళు ఇలా చేయడానికి కారణం కేవలం అందరినీ సంతోషపెట్టడానికి మాత్రమే కాదు, ఇది వాళ్ళ పిరికితనం కూడా. మీరు చూడండి, పిరికి వాళ్ళుగా ఉన్న చాలా మంది తమ పిరికితనాన్ని ఒక మొరాలిటీ లాగా మారుస్తారు. డేంజర్గా ఉండే ఎబిలిటీ లేని వ్యక్తిగా లేదా మొరాలిటీ ఇంటిగ్రిటీ పేరుతో ఫైట్ని ఫేస్ చేయడంలో వాళ్ళకి ఎబిలిటీ లేదని వాళ్ళు దాచిపెడతారు. ఇంకొక మాటలో చెప్పాలంటే నేను పిరికివాడిని కాబట్టి నేను అలా చేయను అని చెప్పడానికి బదులుగా నేను చాలా మంచి వ్యక్తిని కాబట్టి అలా చేయనని చెప్తారు. కానీ డేటింగ్ విషయానికి వస్తే మంచి వ్యక్తి కూడా ఆల్ఫా మేల్ లాగా ten out of ten times కంప్లీట్గా మారిపోతాడు. చూడండి, మంచి వ్యక్తికి చాలా కాండిసెండింగ్ మైండ్ సెట్ ఉంటుంది. వాళ్ళని వాళ్ళు ఒక మంచి స్థానంలో ఉంచుకొని తనే ఒక కరెక్ట్ ఆప్షన్ అని నటిస్తారు. మంచి వ్యక్తి తను ఎంత మంచివాడో చూపించడానికి తన ఎనర్జీ మొత్తం యూజ్ చేస్తాడు. మంచి వ్యక్తిని ఒక అమ్మాయి రిజెక్ట్ చేసినప్పుడు ఉమెన్కి ఏం కావాలో వాళ్ళకి తెలియనే తెలియదని అనుకుంటాడు. ఆల్ఫా మేల్ అనేవాడు ఒక మంచి వ్యక్తిలాగా యాక్ట్ చేస్తూ తన ఎనర్జీని వేస్ట్ చేయడు. ప్రజలు తనని ఇష్టపడకపోయినా ఆల్ఫా మేల్ అనేవాడు అస్సలకే పట్టించుకోడు. అయితే మంచి వ్యక్తి లాగే ఆల్ఫా మేల్ కూడా ఉమెన్ చేతిలో రిజెక్ట్ అవ్వచ్చు. పెద్ద తేడా ఏంటంటే ఆల్ఫా మేల్ అనేవాడు ఒక స్ట్రైట్ షూటర్ అండ్ అతను రియాలిటీని డినై చేయడు.
అండ్ ఒక ఫ్రెండ్ లాగా కూడా నటించడు. ఒకవేళ ఆల్ఫా మేల్ అనేవాడు రిజెక్ట్ అయితే సముద్రంలో ఈ చేప కాకపోతే ఇంకా లెక్కలేనన్ని చేపలున్నాయని అతనికి తెలుసు. అండ్ అతను ముందుకు మూవ్ అవుతూనే ఉంటాడు. మంచి వ్యక్తి ఫ్రెండ్ జోన్ అనే వలలో తన టైంని ఎప్పుడు వేస్ట్ చేసుకుంటూనే ఉంటాడు. అయినా కూడా అతను తను రిజెక్ట్ అయిన సంగతి కొన్ని ఏళ్ల వరకు తెలుసుకోలేడు. అండ్ అతను తన మైండ్లో ఉన్న రియాలిటీని ఆల్టర్ చేసుకుంటాడు. మంచి వ్యక్తులు నిజంగా వాళ్ళ మైండ్ సెట్ వల్ల అండ్ వాళ్ళ బిహేవియర్ వల్ల లాస్ట్కి రిజెక్ట్ అవుతారు. మీరు దీన్ని రికగ్నైజ్ చేయడానికి ఫస్ట్ ఒక ప్రాబ్లం ఉందని తెలుసుకోవాలి. అదే ఈ గేమ్లో ఫస్ట్ స్టెప్. ప్రతిసారి మీరు ఇగ్నోరెన్స్కి గురవడం, లేదా మీరు చాలా మంచి వ్యక్తి అయినా కూడా మిమ్మల్ని ఎవరు గుర్తించకపోవడం అండ్ మిమ్మల్ని ఎవరు యాక్సెప్ట్ చేయకపోవడం. సో అందుకే ఫస్ట్ మిమ్మల్ని మీరు కరెక్ట్గా చూసుకోండి. మీరు కోరుకున్నది పొందలేదనే కారణంతో మీరు చాలా సిచ్యువేషన్స్లో కోపంగా లేదా డిసప్పాయింటెడ్గా ఉన్నారా? మీరు ఎవరో కూడా తెలియకుండా మీపై మీరే ఫోకస్ చేసుకోండి అండ్ మీ గురించి ఆ ప్రాబ్లమ్ని ధైర్యంగా ఫేస్ చేయండి. మీరు చేయాల్సిన సెకండ్ థింగ్ ఏంటంటే ప్రజలకి నో చెప్పడం స్టార్ట్ చేయడం. మిమ్మల్ని మీరు దుర్వినియోగం చేసుకోవడం ఆపేయండి. ఎందుకంటే మీరు నో చెప్పలేరు అండ్ ఆ రీజన్ వల్లనే జనాలు మిమ్మల్ని అడ్డమైన పనులకు వాడుకుంటున్నారు. కానీ ఇలా స్టార్ట్ చేయడం వల్ల అందరూ మిమ్మల్ని ఇష్టపడడంతో పాటు వాళ్ళు మీకు ఇంకా ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు. అండ్ మీకు మీరు నిలబడడం చూసి వాళ్ళు మీకు ఇంకా ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. అండ్ అది మీరు చూసి షాక్ అవుతారు. జీవితంలో కొంచెం సెల్ఫిష్గా ఉండడం మంచిది. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి అండ్ మిమ్మల్ని అలా ప్రేమించని వాళ్ళ కోసం మీ లైఫ్ని సాక్రిఫైస్ చేయకండి. నెంబర్ త్రీ, మీకు అది నిజంగా వర్త్ అనిపిస్తే మాత్రమే కైండ్గా ఉండండి. మంచిగా ఉండటం అంటే ఒక రివార్డ్ పొందడం కాదు. నిజమైన కైండ్నెస్ అనేది గుర్తింపును ఎక్స్పెక్ట్ చేయకుండా లేదా ప్రతిఫలం ఏదైనా ఆశించకుండానే జరుగుతుంది. అది మీరు మీ సొంత ఇష్టంతో చేసే పని. ఎందుకంటే దానివల్ల మీరు వేరొకరి జీవితం బాగుపడాలని కోరుకుంటారు. నెంబర్ ఫోర్, మీ సెల్ఫ్ ఎస్టీమ్పై ఫోకస్ చేయడం స్టార్ట్ చేయండి. మీరు ఒక స్ట్రాంగ్ ఫిజిక్ని మెయింటైన్ చేయకపోతే జిమ్కి వెళ్ళడం స్టార్ట్ చేయండి. స్ట్రాంగ్ ఫిజిక్ అనేది మీకున్న స్ట్రాంగ్ మైండ్ సెట్ని చూపెడుతుంది. బై the way, మీరు మీ జీవితంలో లెవెలప్ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.